కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శించడం మానుకోవాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చెర్లపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శించడం సరైంది కాదని పేర్కొంటూ నూతనంగా గెలిచిన సర్పంచ్ గ్రామంలోని ప్రజలందరినీ కలుపుకుని గ్రామ అభివృద్ధి కొరకు కృషి చేయాలని తెలుపుతూ ఎన్నికల్లో గెలుపోటములు సహజమని ప్రజల తీర్పును గౌరవించాలని అన్నారు.
ముందుగా మొన్న 3 రోజుల క్రితం వాళ్ళు మహబూబాబాద్ జిల్లా న్యూస్ నుండి గ్రామ అభివృద్ధి మర్చిపోయి వ్యక్తిగత విమర్శలకు తావిచ్చుకుంటూ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఈ గ్రామానికి గతంలో 10 సంవత్సరాల నుండి సింగారపు ముత్తయ్య గారు, సట్ల నాగలక్ష్మి గారు వారి ప్రభుత్వ ఆయంలో ఉన్న అప్పటి గవర్నమెంట్లో ఉన్న పనులన్నీ చేయించుకుంటూ ప్రజాదరణ పొందుకుంటూ ముందుకు వస్తున్న తరుణంలో మన గ్రామ ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఆహ్వానించినప్పటికీ మమ్మల్ని రానియకుండా చేసి, పైగా వ్యక్తిగత విమర్శలకు తీసుకొని వెంకట్ సార్, ముఖ్యంగా వెంకట్ సార్ అనే వ్యక్తి మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు కక్షగట్టి. కొత్తగా గెలిచిన ఇప్పుడు ఉన్న సర్పంచ్ గారు గ్రామ అభివృద్ధి ఎమ్మెల్యే గారి నుండి కోరుకొని గ్రామ అభివృద్ధికి పాటుపడాలి కానీ వ్యక్తిగత విమర్శలు చేయకూడదని మా యొక్క విన్నపం. అలాగే పార్టీ మారిండ్లు, పార్టీ టికెట్ తీసుకొని వేరే వాళ్ళకి ఇచ్చిళ్ళు, వేరే వాళ్ళకి ఇచ్చిళ్ళు అంటే మాదేం వేరే గ్రామం కాదు, వేరే మండలం కాదు, వేరే జిల్లా కాదు. ఈ గ్రామం ఎమ్మెల్యే గారు మీరు కూడా ఉంటే అందరూ ఒకే ఎజెండా మీద పనిచేస్తారని మమ్మల్ని ఆహ్వానిస్తే మేము వెళ్ళి మేడం గారి సమక్షంలో జాయిన్ అయ్యి మన గ్రామ అభివృద్ధి కోసమే మేము జాయిన్ అయినాం తప్ప మా వ్యక్తి స్వార్థం కాదు. ఎవరో అంటాడు 10,000 5,000 అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఆ విధంగా మాట్లాడద్దు. పార్టీలు మారిన వాళ్ళు పెద్ద పెద్ద మంత్రులే మారుతారు, ఓడిపోయిన వారు ఉన్నారు, గెలిచిన వారు ఉన్నారు. ఇది గెలిచిన దాన్ని గ్రామ అభివృద్ధికి తోడ్పడాలే తప్ప వ్యక్తిగత విమర్శలకు తావేయకూడదు. దయచేసి ఒకటే చెప్తా ఉన్నా. అలాగే మళ్ళా వెంకట్ సారు ఈ గ్రామంలో వచ్చిన కాంచని ఎవరికి ఏ ద్రోహం చేయలేదండి మాకు తెలిసిన వరకైతే. ఎందుకంటే ఆయన ఈ గ్రామంలో వాళ్ళ మామగారు ఎంపీటీసీగా ఓడిపోయిన కాంచని ఈ గ్రామానికి చనిపోయిన దగ్గరికి వెళ్ళి బియ్యం ఇచ్చుడు, వాళ్ళకు మర్యాద ఇవ్వడం, ఆ కుటుంబానికి సానుభూతి తెలపడం ఇవన్నీ చేసినారు. వారి ఆనవాయితీ ప్రకారం వాళ్ళ కూతురు ఇక్కడ సర్పంచ్ అయింది. వారి వేరే ఊళ్ళు వేరే ఊరు వాళ్ళని అనవసరంగా వ్యక్తిగా కోపాలు తెప్పించే విధంగా మాట్లాడుతున్నారు. అది తప్పు. ఎందుకు అంటే వ్యక్తిగత విమర్శలు చేస్తే మళ్ళీ సద్విమర్శ చేయాల్సి వస్తుంది, తప్పు. ఇప్పటితోటి ఇప్పటికైనా ఆపండి, ఆపి గ్రామం మీద దృష్టి పెట్టండి. ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆ మేడం గారి యొక్క ఆశీస్సులతోటి ఈ గ్రామాన్ని డెవలప్ చేయడానికి మీరు ముందుకు రావాలని కోరుతున్నాం. ఉన్నూరు కంటే పొరుగు రొచ్చెం భోగందని ఒక శాస్త్రం వాడతాను, అది తప్పు. ఆయన ఇక్కడ శాశ్వతమైన పనులు చేపట్టినాడు. ఫస్ట్ డబుల్ బెడ్రూమ్ జాగలకు మేడం గారిని ఒప్పించిన వ్యక్తి మొట్టమొదటి వెంకట సారే. నెక్స్ట్ ఆంచోన్ వచ్చినప్పుడు ఇక్కడ గ్రామ పంచాయతీ స్థలం కొనియడానికి కూడా మేడం గారిని వెంకట సార్ నమ్మి ఆ స్థలాలు కొనిచ్చింది. అలాగే అక్కడి నుండి శాశ్వతమైన ఇంకొక పని, ఈ ఊరికి అనేక రైతులకు చాలా ఇబ్బందులు పడుతూ ఉండే. ఎందుకంటే గతంలో కరెంటు అవస్థలు ఉండే, ఇప్పటికి కూడా అవస్థ ఉంది కరెంటు. మాకు ఎల్సీ తీసుకుంటే పత్తెపురం వాళ్ళు ఎల్సీ తీసుకున్న చెర్లపాలెం ప్రజలు ఇప్పటికీ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ గుర్తించి ఇబ్బందులన్నీ మేము గతంలో పరిపాలన చేసినాం కాబట్టి అవి పరిష్కారం చూపే విధంగానే ఉండాలి. ఇప్పుడు అవి మర్చిపోయి ఇప్పుడు ఏదో సబ్ స్టేషన్ తీసుకొచ్చిండు మంత్రి, ఇక్కడికి శ్రీహరి గారిని 3 సార్లు ఆహ్వానించిండు. ఆహ్వానించి ఆ సబ్ స్టేషన్ తెప్పించిన వ్యక్తి ఆ అనంతరెడ్డి గారిని, వారిని కూడా బతిలాడి, ఆ కుటుంబాన్ని బతిలాడి ఆ జాగ తీసుకొని అది కూడా సబ్ స్టేషన్ ఇక్కడ కాకుండా కూడా చాలా అనేక రకాల కుట్రలు కుతంత్రాలు చేసిండ్లు. అయినా కూడా వెంకట సార్ భుజస్కంధాల మీద వేసుకొని సబ్ స్టేషన్ నిలిపిన వ్యక్తి, అటువంటి వ్యక్తి ఇవాళ ఇంకో వ్యక్తి మాట్లాడుతున్నాడు. వెంకట సార్ మేడం గారిని అంటున్నాడు, పుట్టగతులుండవు. ఎందుకు అంటే నువ్వు ఒక సాధారణ వార్డ్ మెంబర్ స్థాయి కూడా లేకుండా నిన్ను తీసుకువచ్చి వార్డ్ మెంబర్ గెలిపించుకొని రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా ఇవాళ ఉప సర్పంచ్ చేసిన ఘనత వెంకట సార్ సట్ల నాగలక్ష్మి అని మేము తెలియజేస్తున్నా. ఇవన్నీ మర్చిపోయి ఎంతసేపు గ్రామాభివృద్ధిని మర్చిపోయి వ్యక్తిగత విమర్శలకు పోయి వ్యక్తులను టార్గెట్ చేస్తూ వ్యక్తులకు అనవసరంగా వేరే విధమైన మాటలు మాట్లాడుతున్నారు. అవి తప్పమ్మా, మీ స్థాయిలు కాదు. వెంకట సార్ గురించి మాట్లాడే స్థాయి మీది కాదు. మేడం యొక్క సహకారంతో, మళ్ళీ చెప్తున్నా, మేడం యొక్క సహకారంతో గ్రామాన్ని ముందంజలో ఉంచాలి. వెంకట సార్ ఆశీస్సులు ఉంటాయి, మేడం గారు ఆశీస్సులు ఉంటాయి, మేము కూడా సహకరిస్తాం. గెలిచిన వారు, ఓటమి చెందిన వారు కూడా ఈ గ్రామానికి చేదోడు వాదుడుగా మేము ఉంటాం. అంతేగాని వ్యక్తిగత విమర్శలకు పోయి వేరే వేరే విధంగా మాటలు మాట్లాడొద్దు. ఇంకొకటి కూడా ఆయన ఒకటి ఇంతకుముందు ఓడిపోయాడు నా మీదనే చెప్తాడు, అమ్మ సట్ల నాగలక్ష్మి గారు, మీకు నాగలక్ష్మి గారి గురించి నైతికంగా ఎథిక్స్ నీకు లేవు అని నేను మాట్లాడతాను. ఎందుకంటే నా మీద ఓడిపోయాను.
ఓడిపోయి ఇలా కిరణ్ ఓడిపోయిండు అని ఏదో పరోక్షంగా మాట్లాడతాను. ప్యాకేజీ లెవెల్లో తీసుకో, ఒక పెద్ద లీడర్ మాట్లాడతాడు, జిల్లా లెవెల్ లీడర్, డీసీసీ లెవెల్లో. మేము ప్యాకేజీలు తీసుకుంటున్నాం అయ్యా, మేము ప్యాకేజీలు తీసుకోలే. మా ఊరిని ఏ విధంగా మేము 10 సంవత్సరాల నుండి పని చేసుకుంటూ గ్రామానికి, దానితో పాటు మేడం యొక్క సహకారం తీసుకొని ఇంకింత బాగు చేయడానికే మేము ఆలోచన చేసి ఇక్కడికి వచ్చినాం తప్ప మాకు వ్యక్తిగతంగా వేరే స్వలాభాల కోసం మేము ఎన్నడూ ఆశించలే, ఆలోచన చేయలే. ఇప్పుడు now present మేము ఇప్పటికి కూడా మేము పని చేస్తూ సర్వీస్ చేస్తూ తిరుగుతూనే ఉన్నాం, ఓడిపోయినా కూడా.
సర్పంచ్ గారి మీద కామెంట్ చేసారంటే మాజీ సర్పంచ్ గారు మీద కొన్ని కామెంట్లు చేసిండ్రు. ఆమెకు అడిగే అర్హత ఉంది, ఎందుకు లేదు? ఆమె ఇదివరకు మాజీ సర్పంచ్గా 10 సంవత్సరాలు ఊరిని ఏలింది కాబట్టి ఆమె అన్నిట్లో అది అడిగే అధికారం ఉంది కాబట్టి అడిగింది. దాంట్లో తప్పేముంది? తప్పేమన్నా ఉంటే మీరు బయటకు వచ్చి మాట్లాడండి. ఏమన్నా వ్యక్తిగత విమర్శలు ఉంటే మీరు మీరు చూసుకోండి. ఊరికి మాత్రం మంచి చేయాలి. గెలిచిన వాళ్ళైనా ఓడిన వాళ్ళైనా ఊరు కోసం మంచి అభివృద్ధి చేయండి. తిరుపతి రెడ్డి అంటారు, వాళ్ళ పెద్దమ్మ, సొంత పెద్దమ్మే కదా. పెద్దమ్మ కాడ ఇన్నేళ్ళు చేసిండు. ఆమె ఎట్లాంటిదో ఈయనకి తెలియదా, ఈయన ఎట్లాంటిదో ఆయన తెలియదా? మధ్య వ్యక్తులతోని ఇద్దరు దూరం అయ్యి ఆ దూరాన్ని ఇంకా పెంచి పెంచి ఊరిని ఆగం చేస్తాను. అంతకు మించి ఏం లేదు. మీరు ఏదైనా కానీ ఊరును మాత్రం బాగు చేయండి. ఊరు ప్రజలు మంచిగా ఉండాలి. మంచిగా ఉంటేనే మీరు మంచిగా ఉంటారు, మేము మంచిగా ఉంటాం, ఊరు బాగుంటుంది.
ఎవరు గెలిచినా కూడా ఊరు బాగుండాలి, ఊరుకు మంచి చేయాలి. నాకు మేడం టికెట్ ఇవ్వలేదంటే మేడం పిలిచింది, ఫస్ట్ మహేందర్నే పిలిచింది. తను వద్దని వెళ్ళిండు. ఇలా మేడం నాకు ఇవ్వలేదు, వేరే వ్యక్తిని తీసుకొచ్చినంటే ఆ వ్యక్తి కూడా మనూరు వ్యక్తే, మంచి వ్యక్తే అని మేడం ఆలోచించే ఆ వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. మంచి చేయాలనే ఇచ్చింది. ఆమెను ఓడగొట్టాలని రెబల్ పార్టీ పెట్టి అందులోకి వెళ్ళి మేము నిలబెడుతున్నామని వేరే క్యాండిడేట్ను నిలబెట్టి ఇలా మేము గెలిచినామని వాళ్ళు భుజాలు చమురుకుంటున్నారు. ఆ గెలవడం పెద్ద 4-5 ఓట్లతో 400-500 ఓట్లతో గెలిస్తే అది మెజార్టీ. ప్రజలు ఎప్పుడైనా మేడం పక్షాన్నే ఉన్నారు. మేడం చేసిన మంచి పనులు చాలా ఉన్నాయి ఊళ్ళో. ఇప్పటికైనా మేడం స్వలాభం కోసం ఆమెకేదో డబ్బు లేదని రాలేదు, ఊరును బాగు చేద్దామని అభిమానంతో రాజేంద్ర రెడ్డి సార్ కానీ మేడం గారు ఎమ్మెల్యే గారు కానీ ఊరును బాగు చేద్దామని వచ్చారు కానీ వేరే విధంగా కాదు. వీళ్ళు ఇందులో వాళ్లకు అదే గొడవ పెట్టుకొని వాళ్ళు వేరే ఉండి మేడం మీద ఏదో ఆరోపణలు చేసి మేము గెలిచినాం మేము గెలిచినాం అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ మేడం ఎప్పుడున్నా ఓడిపోయినా గెలిచినా ఊరును బాగు చేద్దామనే ఆలోచనలోనే ఉన్నది. ఇప్పటికైనా మీరు ఓడినా గెలిచినా వ్యక్తిగత విమర్శలకు గురిగా చేయకుండా మంచి పనులు కలిసి చేయాలనే ఆలోచనతోని ఉండండి, గ్రామాభివృద్ధికి తోడ్పడండి.
గారు నాగలక్ష్మి గారు 3 లక్షలు 4 లక్షలు ఇచ్చారని వారు ఆరోపణ చేస్తాను.
గారు పక్కనే ఉన్నారు. ఆ రోజుల్లో పైసలు ఇచ్చిందా ఇయ్యలేదా అని ఎవరు చూడలే, మీరు ఇచ్చిర్రు అంటున్నారు. అది అవాస్తవమైన ముచ్చట. వారే 10 ఎకరాల ల్యాండ్ నమ్ముకొని ఊరు కోసం మొత్తం ఖర్చు పెట్టిండు వెంకట్ సారు.
అంతే తప్ప మేమేదో చేసినాం అదే అనేది తప్పు ముచ్చట. అది తిరుపతి రెడ్డి గారు ఒక మాట చెప్పాలంటే, మీరు పెట్టిన ఊర్లో పెట్టే ప్రతి పైసా కూడా మీ పెద్దమ్మదే కదా, అది మేడం గారిదే కదా, అది మన అందరికి సంబంధించింది కదా. మరి నేను ఖర్చు పెడుతున్నాను, నిన్న ఇయ్యాలో ట్రస్ట్ పెట్టుకుని వచ్చిన్నావు కానీ అంతకుముందుకు నీ దగ్గర డబ్బులు ఎక్కడి, అది నేను అడుగుతున్నా. అందుకనే మనందరం కలిసి ఊరు కోసం మంచి పనులు చేయాలని కోరుతున్నా.
ఎలక్షన్ మీద విమర్శలు చేయడం అనేది హాస్యాస్పదం. అది ఎందుకు అని అంటే వాళ్ళు 10 సంవత్సరాలు వాళ్ళ తండ్రి గారు కానీ వారు వచ్చినాక కానీ ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కానీ హాస్టల్ బిల్డింగ్స్ కానీ పోతే ఇక్కడ మన స్కూల్ బిల్డింగ్స్ కానీ మిగతా ఇది గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ వారి ఆధ్వర్యంలో జరిగింది. చెప్పమనండి, ఇది గత మన ఇప్పుడు దరిదాపు 30, 40, 45 సంవత్సరాలు అవుతుంది ఇది గ్రామ పంచాయతీ ఏర్పడి. ఇక్కడ చెల్లపాలెంలో ఎలక్షన్ జరగబట్టి ఎవరి ఆధ్వర్యంలో డెవలపింగ్ జరిగిందో చూపెట్టమనండి. అది వారి ఆధ్వర్యంలో జరిగిందా జరగలేదా నిజ నిర్ధారణ మనకు కనబడుతున్నాయి, ఆడ స్పష్టంగా కనబడుతున్నాయి. అయినా కూడా వారి మీద విమర్శలు చేయడం అనేది సిగ్గుచేటు. అది చాలా తప్పుడు విషయాలు అయ్యి అట్లా మాట్లాడొద్దు. ఇక్కడ నేను గ్రామ ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే ఈ వేదిక ద్వారా ఎవరు కూడా ఒకరికొకరు భేదాభిప్రాయాలు పెట్టుకొని సామాజిక వర్గాలుగా విడిపోయి ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే అందరం కలిసికట్టుగా ఉండాలి, ఐకమత్యంతో అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటేనే ఒక మన విలేజ్ అభివృద్ధి అనేది జరుగుతుంది, అందరూ మంచిగా ఉంటారు. ఇవాళ రేపు ఏ ఫంక్షన్ అయినా కూడా అందరినీ పిలుచుకుంటానో పోతాను, అదే రకంగా కలిసి ఉండాలి తప్ప ఒకరి మీద అభాండాలు నిందలు వేసడం కరెక్ట్ కాదు. ఎస్, దమ్ముంటే అందరం కలిసి పనిచేద్దాం, కలిసికట్టు.
ఇప్పుడు గెలుపోవటం సహజం అంటారా?
గెలిపోవటంలో సహజమే అది. అది వాస్తవానికి ఎవరికైనా నేను చెప్తున్నాం కదా, ఇవేందో పివి నరసింహారావు కూడా ఓడిపోయిండు, ఎన్టీ రామారావు కూడా ఓడిపోయిండు. మరి అలాంటి మంచి మంచి మహానాయకులు ఓడిపోయినప్పుడు దీంట్లో పెద్ద లెక్క ఏమున్నది? ఇది పట్టించుకోవాల్సిన పని లేదు. కొద్ది తేడాతోటి, స్వల్ప తేడాతోటి ఓడిపోయిండు. వాళ్ళు కూడా మేము గెలిచినాం అనేది విరవి కూడా కాదు, మేము ఓడిపోయినాం అనేది వీళ్ళు కించపరచడం అవసరం లేదు. అలాంటి ఉద్దేశాలు పెట్టుకోకుండా కలిసికట్టుగా ఉండాలని ఇప్పటికైనా కూడా మేడంని ఇబ్బంది పెట్టకుండా, మేము ఏంటంటే ఎమ్మెల్యే మేడం మన ఊరికి రావాలి, పనులు చేయాలని అన్నప్పుడు అందరం కలిసికట్టుగా ఉండాలి. అంతేగాని భేదాభిప్రాయాలు పెట్టుకొని మీది ఎమ్మెల్యే వర్గం, మాది రెబల్ వర్గం, ఈ వర్గాలు విభజించి పాలించినట్టు చేసుకుంటే కరెక్ట్ కాదు. వీళ్ళు దేనికి దారి తీస్తున్నారంటే ఒకప్పుడు ఏది ఏ రకంగానైతే కులాలు మతాల వైజ్గా విడిపోవాలని చేసిరో ఇప్పుడు అదే విధంగా చేస్తారు వీళ్ళు. అలాంటివి బంద్ చేసుకోవాలి. ఖచ్చితమైన నిర్ణయంతో రండి అభివృద్ధి కోసం, అందరం కలిసి కట్టుకుపోదాం, మన మేడంతో అభివృద్ధి చేయించుకుందాం, ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుందాం.
ఇప్పుడు ఓడిపోయిన సర్పంచ్ అయినా ఉన్న సర్పంచ్ అయినా అంత మేడం పెట్టిన భిక్ష జనాలే వీళ్ళంతా. ఎవరు ఎవరు స్వార్థంగా వాళ్ళ వాళ్ళ అక్రమితంగా చేసిన వాళ్ళు ఎవరు ఏం కాదు. కాకపోతే వీళ్ళు ఒకవేళ కిరణ్ సైడ్ ఉన్న జనం కానీ మహేందర్ సైడ్ ఉన్న జనం కానీ ఎవరెవరికున్నా అందరు ఒక్క గూటి పక్షులే ప్రజెంట్గా.
ఊరు విషయంలో, అభివృద్ధి విషయం.
ఊరు విషయాల అభివృద్ధి విషయాలైనా దీన్ని ఆసరా చేసుకొని పాపం మహేందర్ కూడా ఏ రోజు ఆయన గెలిచినా కూడా ఆయన సైలెంట్గానే ఉండు. పక్కన ఉన్న వాళ్ళు ఏదో ఆయనను వీళ్ళంతా ఎత్తుకొని ఎగిరేసినట్టు కాదు. ఆయనకు ఉండేది ఆయనకున్నది, ఈయనకుండేది ఈయనకుంది. ఈయన ఓడిపోయిండని ఆయన గెలిచిండని పక్కకున్నోళ్ళు వీళ్ళను రెచ్చగొట్టుకుంటా పాపం వీళ్ళిద్దరిని సఫర్ చేస్తారు.
మంచి పద్ధతి కాదా?
మంచి పద్ధతి కాదు ఇది. అందరూ సమన్వయంగా ప్రజలతోని ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఓడిపోయిన కిరణ్ అంటే ఆయన కూడా ఇప్పుడు ఓడిపోయిన ఆయన ఏమి ఇంట్లో కూర్చుంటలేడు. మళ్ళీ ఓడిపోయిన తెల్లారి నుండి ప్రజా సమస్యల గురించి కొట్లాడుతాండు. మీరు కూడా ఆయనకు సలహా ఇవ్వాలి సర్పంచ్గా. మీరు కూడా ఆయన కూడా ఏం చేస్తాడు, నావన్నీ అన్నాడు అనేది ఈయన బయటికి రావడం, ఆయన బయటికి రావడం, ఆయన వచ్చిన తర్వాత ఈయన మేడం మనిషి అని తిరుపతి రెడ్డి మనిషి అనేది ఎట్టి పరిస్థితుల్లో జనాలు అనుకోకూడదు, అనిపించద్దు కూడా.
అభివృద్ధి మీరు కాంగ్రెస్ పార్టీలో పోవడం వల్లనే నిజమైన కార్యకర్తలకు అన్యాయం జరిగింది. నాలాంటి కార్యకర్తకు సర్పంచ్ టికెట్ రాకుండా చేసింది అనేది ఒక ఆరోపణ.
అది తప్పండి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మేడం మహేందర్కి టికెట్ ఇద్దామని నిర్ణయించుకునే ఉన్నది. కాకపోతే ఈగోలకు పోయి, తిరుపతి రెడ్డి ఈగోకి పోయి ఆ మేడంని కలవకుండా చేసి నా క్యాండిడేట్ మహేందర్ అనేది డిసైడ్ చేసుకున్నాడు కాబట్టి మేడం అతనికి టికెట్ ఇవ్వకుండా చేసింది. మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అంతకు మించి ఏం లేదు. కాకపోతే ఇప్పుడు మహేందర్ అనే వ్యక్తి మేడంతోనే ఉంటే ఖచ్చితంగా మేము కూడా కలిసి వచ్చి ఇనానమస్ ఇచ్చేవాళ్ళం. మమ్మల్ని ఆహ్వానించినప్పుడు ఊరు అభివృద్ధి కోసం మేము కూడా కలిసి వచ్చి ఇనానమస్ ఇచ్చేవాళ్ళం. కానీ కావాలని వాళ్ళ ఈగోల కోసం విడదీసి ఈరోజు ఊరిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు వచ్చినాయని నేను అనుకుంటున్నాను.
మీరు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో పదవులు అనుభవించారు, సర్పంచ్గా మీ నాన్నగారు మీరు పదవులు అనుభవించారు. మరి కాంగ్రెస్లో పోవడానికి గల కారణం?
అదే ఒక ఊర్లో రెండు పార్టీలు ఎందుకు, మనం డెవలప్మెంట్ కోసం పార్టీలు లేకుండా పార్టీలకు అతీతంగా కలిసి పనిచేస్తామని మేడం కోరడంతో మేము చేరడం జరిగింది.
సర్పంచ్ ఎన్నికల ముందుకు ఎందుకు వెళ్ళారు మీరు? సర్పంచ్ ఎలక్షన్ అయితే పోవచ్చు, లేకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు పోవచ్చు కదా.
మేడమే పిలిచారు సర్పంచ్ ఎలక్షన్ల ముందు, మేడమే తనే స్వయంగా మాకు ఫోన్ చేసి పిలిచారు. ఆమె ఆహ్వానం మేరకు మేము చేరడం జరిగింది.
తమరి వల్లనే కిరణ్ సర్పంచ్ అభ్యర్థి కిరణ్ ఓడిపోయారని వాళ్ళ ఆరోపణ.
అదేం లేదండి, రాత్రి రాత్రి వాళ్ళు అది దొంగ బంగారాలన్నీ తెచ్చి ఏదో జనాలను మభ్యపెట్టి వాళ్ళు స్వల్ప తేడాతో ఒక 40 ఓట్లతోటి గెలవడం జరిగింది. అది ఒక్కసారి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, మేము ఇవాళ గెలిచినాము అని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే గెలిపోవటములు సహజం. ఆ విషయానికి వస్తే కిరణ్కి కూడా 893 ఓట్లు పడినాయి. అంటే వాళ్ళందరూ అతను వద్దనుకొని వేసిన వాళ్ళే కదా. అదే ఆలోచన పెట్టుకొని మనిషి పని చేసుకోవాలి. మనం ప్రజలు మనకు ఒక అధికారం ఇచ్చినప్పుడు మనము ఊరు అభివృద్ధి ఎట్లా చేసుకుందాం, ఎట్లా ముందుకు పోదాం, అందరినీ ఎట్లా కలుపుకుపోదామని ఆలోచన చేసి ఆ విధంగా ముందుకు సాగాలి తప్ప ఎంతసేపు మీకు బుద్ధి చెప్పిండ్రు, మీరు అది చేసిండ్రు, అది కరెక్ట్ కాదు. ఒక్కొక్కరు వీళ్ళ మెజార్టీలతోటి గెలిచిన వాళ్ళు ఉన్నారు. మా నాన్నగారు 750 ఓట్ల మెజార్టీతో, నేను 250 ఓట్ల మెజార్టీతో గెలిచిన. అది గెలిపోవటం అనేది సహజం. అది బుద్ధి చెప్పడం అనేది కాదు. అట్లా మాట్లాడకూడదు. ఒక పదవిలో ఉన్నప్పుడు, ఒక గౌరవప్రదమైన పదవిలో ఉన్నప్పుడు అట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఎమ్మెల్యే ఎలక్షన్లలో మిమ్మల్ని పిలిచినప్పుడు కూడా మీరు
మమ్మల్ని ఎవరు పిలవలేదండి. మేడము పిలవమని చెప్పింది వాస్తవం, కానీ మా దగ్గరికి ఎవరు రాలేదు, మమ్మల్ని ఎవరు పిలవలేదు.
మీరు సర్పంచ్గా నిలబడ్డ పోటీ చేసినప్పుడు తిరుపతి రెడ్డి అనే పర్సన్ మీకు సాయం చేసి ఆర్థికంగా సాయం చేసిన అనేది వాళ్ళకి విమర్శ.
100% తప్పు. తిరుపతి రెడ్డి అనే వ్యక్తి మాకు ఎప్పుడూ సహాయం చేయలేదు. మేము టీఆర్ఎస్లో ఉన్నప్పుడు అందరం కలిసి పనిచేసినాం. ఆర్థికంగా మాకు ఎవరూ సహాయం చేయలేదు. మేము మా భూములు అమ్ముకొని, మా ఆస్తులు అమ్ముకొని మేము సర్పంచ్గా కాంటెస్ట్ చేసినాం, ఊరిని డెవలప్మెంట్ చేసినాము. మేము గతంలో 10 సంవత్సరాల నుంచి అందరినీ కలుపుకొని పోయినాం. ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి చేస్తేనే ఈరోజు ఇంత అభివృద్ధి సాధ్యమైంది. ఇప్పుడు మేడం గారిని 10 సంవత్సరాలు మేము తను ఎన్ఆర్ఐగా ఉన్నప్పుడు మేము సంప్రదించి ఆమె ద్వారా మేము ఊరిని డెవలప్ చేసినాము. అంతే, మేమేమి మేడం గారికి కొత్త కాదు, ఈరోజు పార్టీలోకి వచ్చింది కాదు. మాకంటే ముందు వీళ్ళేం కాదు, వీళ్ళు మేడం గెలుస్తుంది అని సర్వేల ప్రకారం తెలుసుకొని మేడం పక్కన చేరిన వాళ్ళే. వీళ్ళంతా దయాకర్రావు మినిస్టర్ ఉన్నప్పుడు మాతో ఉన్నోళ్ళే, ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే, ఆయన ద్వారా తిరిగిన వాళ్ళే. ఇప్పుడు వీళ్ళు ఒక 2 సంవత్సరాల నుంచి మేడం దగ్గర చేరి మేము చేసినాం మేము చేసినాం అని మాట్లాడుతున్నారు. కానీ అసలు వాస్తవంగా మేడంకు 10 సంవత్సరాల అనుబంధం మాది. మేము ఆమెను కలుపుకొని మేము ఆమె సహాయ సహార్థాలతో ఊరిని బాగు చేసుకున్నాం. డబుల్ బెడ్రూమ్ ప్లేస్ ఇప్పించుకున్నాం, గ్రామ పంచాయతీ ప్లేస్ ఇప్పించుకున్నాం. అట్లనే కొంతమందికి వైద్య విద్యకి కూడా సహాయం, వ్యక్తిగతంగా సహాయం చేయించినాం, వైద్య సహాయాలు చేయించినాం. అన్నీ 10 సంవత్సరాల నుంచి మేము చేసింది వాస్తవం.
ఇప్పుడున్న సర్పంచ్కి మీరు ఇచ్చే మెసేజ్?
మెసేజ్ అంటే మంచిగా అందరినీ కలుపుకుపోండి, కలుపుకుపోయి ఊరిని డెవలప్ చేయడానికి ఏ విధంగా ప్లాన్ చేయాలనేది ఆలోచన చేయాలి తప్ప వ్యక్తిగత విమర్శలు చేస్తూ మీడియా ద్వారా మాట్లాడుతూ విద్వేషాలు రెచ్చగొట్టి గ్రామంలో గొడవలకు ఆస్కారం తేకండి. ఎందుకంటే ప్రజలు మనల్ని గౌరవించి మన మీద నమ్మకం పెట్టుకొని మనకు ఒక పదవి ఇచ్చిండ్రు కాబట్టి ఆ పదవినికి వన్నె తెచ్చి ఆ పదవి ద్వారా మనం మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప రేబల్ అని అదని ఇదని పార్టీల పరంగా ఏ విద్వేషాలు రెచ్చగొట్టకుండా మంచిగా కలుపుకుపోయి పని చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you.